Mystery Hunt Telugu మీకు స్వాగతం. మన హిందూ ధార్మిక సాహిత్యాల్లో అత్యంత శ్రేష్టమైన పురాణాల్లో ఒకటి Garuda puranam. ఇది వ్యాస మహర్షి రచించిన అష్టాదశ పురాణాలలో ఒకటి. శ్రీ మహావిష్ణువు తన వాహనమైన గరుడుడికి ఈ పురాణాన్ని ఉపదేశించాడు కనుక దీన్ని Garuda puranam అంటారు. ఇది జీవిత చక్రం, మరణం, ఆత్మ, మన పాప పుణ్యాలు, మోక్ష సాధన వంటి గొప్ప విషయాలు గురించి వివరిస్తుంది. జననం అనేది పూర్వ జన్మల కర్మఫలితాల ప్రకారం ఆత్మ కొత్త శరీరంలో ప్రవేశించే ప్రక్రియ. జీవితం అనేది పుణ్యం, పాపం అనే కర్మలతో నిండిన ఒక ప్రయాణం. మరణం వచ్చినప్పుడు శరీరం క్షీణించి ఆత్మ వేరుపడి యమదూతుల సహాయంతో యమపురికి తీసుకెళ్లబడుతుంది. అక్కడ యమధర్మరాజు సమక్షంలో ఆత్మ చేసిన కర్మల ఫలితాల విచారణ జరుగుతుంది. పాపకార్యాలు చేసినవారు నరకయాత్రను అనుభవిస్తారు, పుణ్యకార్యాలు చేసినవారు స్వర్గ సుఖాన్ని పొందుతారు. చివరికి ఆత్మ తిరిగ పునర్జన్మ పొంది మరో జీవనయాత్రను ఆరంభిస్తుంది. ప్రతి జీవికి మరణం తప్పదని పురాణం చెబుతుంది. మనిషి మరణానికి ముందు కొన్ని సంకేతాలు తృప్తిగా కనిపిస్తాయి. జీవితంలో చేసిన కర్మలు భవిష్యత్ ప్రయాణానికి మార్గదర్శకాలుగా ఉంటాయి. మరణం అనేది ఒక అనంత ప్రయాణానికి ఆరంభం. ఆత్మ శరీరాన్ని విడిచి కర్మాలు ఆధారంగా వచ్చే ఆనందం లేదా శిక్షలను అనుభవించాల్సి ఉంటుంది. ఇది మాత్రం అద్భుతమైన మాయ మరణ అంతర్గత రహస్యం. అలాగే చివరి క్షణంలో ఇంతకు ముందు కనబడని తెల్లటి ప్రకాశం, రహస్యద్వారం కనిపిస్తుంది. నీడ కనిపించకపోవడం, పితృదర్శనం వంటి అరుదైన అనుభూతులు ఎదురవుతాయి. ఇవన్నీ కలిసిచేరి జీవితం ముగింపునకు చేరువ అయినదనడానికి సంకేతంగా ఉంటాయి. ఆత్మ విశ్వనదిని దాటే సమయంలో ప్రశ్నల నదిలో జీవితంలో ముఖ్యమైన ప్రశ్నలు: మీరు జీవితంలో ఎవరిని క్షమించారా? మీకు గొప్ప ఆనందం ఏమిటి? మీరు నేర్చుకున్నది ఏమిటి? వంటి ప్రశ్నలు మెరిసే నీటి తరంగాల్లో వస్తాయ తీరు మార్గాన్ని నిర్ణయిస్తాయి. మోక్షద్వారం ముందు ప్రకాశవంతమైన పితృగణులు, దేవదూతలు వారిని చూపిస్తూ ఆనందాన్ని అందిస్తూ తీరుగా నిలబడతారు. వారు వెలుగుపరచినంగా ప్రేమతో, కరుణతో ఉపదేశాన్ని అందిస్తూ ఆత్మకు ఆధ్యాత్మిక బలం, మేధస్సు, కొత్త ప్రయాణానికి ప్రేరణ ఇస్తారు. ఈ అద్భుత దృశ్యానికి విశ్వంలో విలక్షణమైన పవిత్రతను అందించేలా ఉండాలి. మనిషి మరణించిన వెంటనే శ్రీగరుడ పురాణం ప్రకారం ఆత్మ శరీరం నుంచి విడిపోతుంది. మొదటి ఇరవై నాలుగు గంటల్లో ఆత్మ తన ఇంటికి తిరిగి వస్తుంది. పదమూడు రోజులపాటు ఆత్మస్థానంలోనే ఉంటుంది. ఆ తర్వాత ఆత్మిపాప పుణ్యాల పరంగా యమునిని దాటి యమధర్మరాజు వద్దకు చేరుతుంది. యమభటులు ఆత్మను వైతరణి నదిలో వేసి వై పాపాత్ములు అనుభవించే బాధలు వివరంగా చెప్పబడతాయి. చనిపోయిన శరీరం ఒంటరిగా ఉంచకూడదని Garuda puranam స్పష్టం చేస్తుంది. సాంప్రదాయిక మరణ సంస్కారాలు, పుణ్యకార్యాలు చాలా ముఖ్యం. దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది మరియు పునర్జన్మస్థితిలో భక్తి పెరుగుతుంది. ఈ సూక్ష్మ శరీరం ఆత్మను తన అనుసరణలతో, ఇష్టాల ద్వారా వివిధ లోకాల వలయాల్లోకి తీసుకొని పోతుంది. ఈ యాత్ర ఆత్మ యొక్క గత చర్యల ఫలితాల ఆధారంగా ఉంటుంది.
జీవితంలో చేసిన కర్మలను బట్టి ఆత్మలాభ శాంతి పొందుతుంది. ధర్మబద్ధంగా జీవించిన వారి ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. నరకలోకం నుండి మోక్షానికి మార్గం శ్రద్ధ, ఖచ్చితమైన కర్మాచరణ, దయ, ధర్మం, దానం, క్షమ అనే దృష్టి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. పుట్టినవారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మ తప్పదు. కాబట్టి మానవుడు తన కర్మను నెరవేర్చుతూ పుణ్యాన్ని పెంచుకుంటూ అందరికీ సుఖం కలిగించేలా జీవిస్తే అతను నిజమైన అభయాన్ని పొందుతాడు. చిత్రగుప్తుడు జీవితంలో చేసిన ప్రతి చిన్న మంచి, చెడు పని నిఖిలాంశంగా లెక్కిస్తాడు. యమధర్మరాజు ముందు ప్రతి జీవి తన జీవితంలోని దాన, ధర్మ, పాపాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. అందులో దయ, దానం చేసిన వాళ్లు, నీతి ప్రవర్తించినవారు స్వర్గాన్ని పొందుతారు. పాపాలు చేసినవారు వైతరణి నదిలో పడిపోతారు, నరక బాధలు అనుభవిస్తారు. నరక ప్రపంచంలో భూమిపై చేసిన పాపాలకు ఎనభై నాలుగు లక్షల నరకాలు ఉంటాయి. ఎవరైతే పయోమార్గ విరుద్ధం చేసే వ్యక్తులు అవుతారో వారు కూడా నరకం చేరతారు. మరణించిన వారి ఆత్మలు పాప కర్మలకు తగిన శిక్షలు పొందుతుంటాయి. ప్రేతకర్మ, పిండప్రదానం, శ్రాద్ధ వంటి క్రియలు చేయడం ద్వారా ఆత్మకు శాంతి కలుగుతుందని పురాణం చెప్పింది. అంతిమయాత్ర పూర్తి అయిన తర్వాత మానవుల కర్మలు ప్రకారం ఆత్మ పరలోకయాత్ర ప్రారంభించబడుతుంది. ఎవరు ధర్మబద్ధంగా జీవిస్తారో వారికి మోక్షం లభిస్తుంది. పాపకర్మలు చేసినవారు నరకంలో శిక్షలు అనుభవిస్తారు. మీరు ఈ Garuda puranam గాథను విని జీవితాన్ని ధర్మబద్ధంగా, సత్యోద్వేతంగా, ప్రేమతో కొనసాగించండి. మనకు ఊహించలేని, విశ్వసింపలేని అంతిమ ప్రయాణంలో మానవ ధర్మం, మన కర్మ, మన ప్రేమే మనకు సహాయం చేస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు.